srikakulam జిల్లాలో నూతనంగా నిర్మించిన కలెక్టరేట్ భవనం 2018లో ఒక సివిల్ కాంట్రాక్టర్కి దాదాపుగా 12 లక్షల రూపాయలు అయితే ఎగ్గొట్టిందని చెప్పొచ్చు. అయితే అక్కడ ఉన్న కొంతమంది దాదాపుగా ఇతర రాష్ట్రాలు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వచ్చిన అక్కడ కాంట్రాక్టర్లంతా కూడా కొంత మొత్తాన్ని అయితే డబ్బుని ఎగవేసే పరిస్థితి అయితే ఉంది. అయితే ఏం జరిగింది అనేది అడుగు తెలుసుకునే ప్రయత్నంలో మనతో పాటు అక్కడ సివిల్ కాంట్రాక్టర్ చేసి దాదాపు 12 లక్షలు కోల్పోయిన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగిందండి అసలు?
నమస్తే అండి. మేము srikakulam న్యూ కలెక్టర్ ఆఫీస్ బిల్డింగ్లో డీజేపీఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళ దగ్గర సబ్ కాంట్రాక్ట్ వర్క్లు చేసామండి. అలాగే చాలామంది చేశారు. పాపం వాళ్ళందరికీ మోసం జరిగిపోయేటప్పటికి వాళ్ళందరూ వదిలి కొన్ని రోజులు చేసి తక్కువ రోజులు చేసి పారిపోవడం జరిగింది. వాళ్ళకి జరిగింది తక్కువ నష్టమే. నేను ఈ డీజేపీఆర్ కంపెనీలో ప్రాజెక్ట్ మీద సరిలేడని చెప్పి సర్టెన్ ఛార్జ్ చెప్తే సర్టెన్ ఛార్జ్ ఏం చేశాడంటే, నీకెందుకు నేను ఉన్నాను కదా, నేను ఆయన అలాగా సరిలేడు, నేనున్నాను, నేను సెటిల్ చేసి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి మాతో 8 నెలల పాటు పని చేయించుకొని మాకు 20,69,500 వరకు పేమెంట్ రావాల్సి ఉంటే మాకు 8,85,531 రూపాయలు ఇచ్చేసి ఇంకా మాకు ఇంకా 11,83,969 రూపాయలు రావాల్సి ఉంటే దానికి ఆ డీజేపీ కంపెనీలో మాకు పేమెంట్ ఇవ్వలేదని చెప్పి మేము కలెక్టర్ గారికి చాలాసార్లు ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. సో ఎప్పటికీ న్యాయం జరగకపోయేసరికి కలెక్టర్ గారు నేను స్వయంగా కలిసి సార్ ఇన్నిసార్లు ఫిర్యాదు ఇచ్చినా మాకు న్యాయం జరగలేదని చెప్పేసరికి కలెక్టర్ గారు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వమని చెప్పారు. నేను ఎస్పీ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అలానే డీజీపీ గారికి ఫిర్యాదు జరిగింది. ముఖ్యమంత్రి వారికి కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. చివరికి మొన్న జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళి మంగళగిరిలో ఇచ్చాం. అలాగే లోకేష్ బాబు గారికి కూడా ఇచ్చి 2 నెలలు అవుతుంది. వాళ్ళు నాకు 11,83,069 రూపాయలు ఇవ్వాలి, దానికి వడ్డీతో సహా ఇప్పించమని చెప్పి నేను లోకేష్ బాబు గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందండి. అయినా మాకు ఇప్పటి వరకు న్యాయం జరగట్లేదు. నేనేమంటానంటే నన్ను పక్కన పెట్టి దాంట్లో ప్రూఫ్స్ ఉన్నాయండి, సీడీలు ఉన్నాయి, వీళ్ళతో పారిపోయిన వ్యక్తులు మాట్లాడిన అవన్నీ మీరు గమనించండి, వాళ్ళు మోసం చేశారా లేదని అది చూసి మాకు న్యాయం చేయండి అని చెప్పి మేము కలెక్టర్ వారికి కూడా
మీరు ఇప్పుడు దాదాపుగా 2018లో మీరు కాంట్రాక్ట్ చేశాను అంటున్నారు. దాదాపుగా ఒక 5 ఏళ్ళు గడిచిపోయింది. కానీ ఇంతవరకు ఎందుకు మీరు జాప్యం చేశారు? అంటే ఆ కాంట్రాక్ట్ని ఎందుకు నిలదీసి అడగలేదంటారు?
మేము కంటిన్యూస్ కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నామండి. సో మేము కంప్లైంట్లు ఇస్తున్నప్పుడు మాకేం జరిగిందంటే కలెక్టర్ గారికి ఇచ్చాం. కలెక్టర్ గారు ఏమో ఆర్ఎంబీకి రాస్తాను, ఆర్ఎంబీ వాళ్ళేమో మాకేం సంబంధం అనుకుంటూ తప్పించుకునేవారు. సో అంటే ఆర్ఎంబీ నుండి బాగా సపోర్ట్ ఉంది కంపెనీకి. నెక్స్ట్ అలాగనే ఎస్పీ గారికి ఇచ్చాం. ఎస్పీ గారికి ఇచ్చిన కంప్లైంట్ని డిస్పోజిట్ చేశారు ఇక్కడ ఎస్ఐ. అంటే ఒక ఎస్ఐ డిస్పోజిట్ చేశాడు, ఇంకొక ఎస్ఐ ఏమో ఆయన తప్పుడు స్టేట్మెంట్ రాస్తే కోర్టు పంపించాడు. ఒక ఎస్ఐ ఏమో సార్ ఈ ఫిర్యాదులో వీళ్ళ చేతిలో మోసపోయిన వ్యక్తుల పేర్లు ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మీరు మీకు నచ్చిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి దర్యాప్తు చేయండి అని అంటే ఈ ప్రసాద్ అనే వ్యక్తి మొబైల్తో డైల్ చేసి ఇస్తే ఆ ఎస్సీ గారు దర్యాప్తు చేశాడు. అప్పుడు నేను అన్నాను, నేను ఇప్పుడు ఏమన్నా third class fourth class student అనుకుంటారు ఏంటా దర్యాప్తు, మీ మొబైల్తో దర్యాప్తు చేయండి అని నేను ఎస్సీ గారికి గట్టిగా అడిగి నేను
ఇప్పుడు మీరు 2018 ఏ కాంట్రాక్ట్ దగ్గర చేశారు? వాళ్ళు ఇప్పుడు ఉన్నారా?
వాళ్ళు ఆల్రెడీ వర్క్లు నడుస్తానండి. ఇక్కడ నడుస్తానే మెయిన్ డీజేపీఆర్ కన్స్ట్రక్షన్ వల్ల వర్క్ నడుస్తుంది ఆల్రెడీ. మెయిన్ ఒక ఎస్ఎల్ సపోర్ట్ వల్ల ఈ డీజేపీఆర్ కంపెనీ వాళ్ళు ఎక్కువగా రెచ్చిపోయారండి ఇక్కడ. అది మీకు ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే నేను చూపిస్తాను. ఒక సిఐ గారు నిజాయితీగా స్టేట్మెంట్లు తీసుకోవడం జరిగింది. అటన్నిటిని పక్కన పెట్టి ఎస్ఐ ఏమో వీళ్ళతో కుమ్మక్క అయిపోయి నాకు మోసం చేయడం జరిగిందండి.
ఇది మొత్తంలో చూసుకుంటే డీజేపీఆర్ అనే కన్స్ట్రక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ దాదాపుగా నాకు 12 లక్షల పైచిలుకైతే నాకు రావాలి బాకీ. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఎగ్గొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు తప్పగానే నాకు అయితే ఇచ్చే పరిస్థితి అయితే లేదు. పలుమార్లు కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినప్పుడు కూడా మాకు న్యాయం జరగట్లేదని కూడా ఇక్కడ మొరపెట్టుకున్న పరిస్థితి. అయితే ఎప్పటికైనా నేను చాలా కష్టపడి దాన్ని బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో నేను చాలామంది సిబ్బందిని, కార్మికులను కూడా పెట్టి ఈ యొక్క డబ్బులు కూడా అప్పులు తెచ్చి దాన్ని కూడా పెట్టుబడి పెట్టానని చెప్తున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా నా యొక్క డబ్బులు వచ్చేదాకా కూడా నేను పోరాటం చేస్తున్నాను. గతంలో మంగళగిరిలో అదేవిధంగా జనసేన అధినేత అయిన pawan kalyan, అదేవిధంగా లోకేష్, అటు సీఎం chandrababu naidu కూడా కలిశాను. నాకు న్యాయం జరిగేదాకా కూడా నేను దీన్ని కొనసాగిస్తానంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్ Venkataramana, Aadhan Telugu, srikakulam.